హే డియర్స్, ఎలా ఉన్నారు అందరూ? This is Pratyusha, welcome to Pra_Li Talks. ఇది మా వినాయకచవితి vlog. ఆ రోజు నుంచి పోస్ట్ చేయడం అస్సలు కుదరలేదు. సో ఫైనల్గా ఇప్పుడైతే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. నేను పూజ కోసం వినాయకుడు బొమ్మని రత్నదీప్లో తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఇక్కడే తీసుకున్నాను, నాకు మంచిగా అనిపించింది. సో ఈ ఇయర్ కూడా ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడ కూడా అన్ని మట్టి విగ్రహాలే ఉంటాయి, కాకపోతే స్టోన్స్తో అలా డెకరేట్ చేసి అమ్ముతున్నారనమాట. అండ్ పూజా సామాన్ అంతా కూడా పండగ వైపు కదా, అంతా ఒక దగ్గర పెట్టి వినాయక చవితి రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టారు. సో ఎవరికి కావాల్సినవి అయితే అవి తీసుకోవచ్చు అని చెప్పి నేను వినాయకుని విగ్రహాన్ని 2 డేస్ ముందే తీసుకున్నాను. అప్పటికే ఫెస్టివల్ వైబ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ముందు రోజు అయితే పత్రి అవన్నీ తీసుకుందాం, ఫ్రూట్స్ అండ్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుందామని నేను మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళాం. వినాయక చవితి వచ్చిందంటేనే రోడ్స్ అన్నీ చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా. అండ్ ఇలా చిన్న చిన్న మట్టి బొమ్మలు, ఫ్లవర్స్, పత్రి ఎక్కడ పడితే అక్కడే అమ్ముతున్నారనమాట. ఇంకా మాకు కావాల్సినవి అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే లేచి ఇక్కడ నేను ప్రసాదాలు అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక సైడ్ స్టవ్ మీద పులిహోర కోసం రైస్ పెట్టేసి అండ్ చింతపండు పులుసు అయితే తయారు చేస్తున్నా. అండ్ ఈలోపు కోకోనట్ని కూడా గ్రైండ్ చేసుకున్నాను మోదకాలు చేద్దామని. ఇలా వన్ బై వన్ అన్ని ఐటమ్స్ అయితే చేసుకున్నాను. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ మాతో పాటు మా అన్నయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఎవరో ఒకరు ఉండేవారు. బట్ ఈసారి మాత్రం నేను మా హస్బెండ్ మాత్రమే కలిసి చేసుకున్నాం. సో మా ఆయన కూడా చాలా హెల్ప్ చేశారు. ఈ మోదకాలు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ముందు ఎప్పుడు కూడా చేయలేదు. సో ఆన్లైన్లో దాని షేపర్ ఒకటి ఉంటే అది తీసుకొని ఇలా అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చే ఫస్ట్ టైం అయినా సరే. పాల తాలికలు, ఉండ్రాళ్ళు, మోదకాలు అన్నీ రెడీ చేసుకొని పాయసం కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఇలా ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ దేవుడి దగ్గర అయితే దీపం పెట్టుకొని దండం పెట్టేసుకున్నాం. పూజ అయిపోయాక ఇంకా వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నాను. చిన్న పీట అది పెట్టి నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసెస్ అండ్ ఫ్లవర్స్తోనే డెకరేట్ చేశాను. సింపుల్గానే చేశాను, మీరు కూడా చూసేయండి. ఫైనల్గా ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి పూజా ప్లేస్ని అయితే రెడీ చేసుకున్నాను. Then పూజ అయితే స్టార్ట్ చేశాము. నేను బుక్ చదివాను, మా హస్బెండ్ ఏమో పూజ చేశారు. ఇలా ఇద్దరం కలిసి మంచిగా అయితే పూజ చేసుకున్నాం. ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం. మీరు వినాయకుడిని ఏమని ప్రార్థించారు? నేనైతే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకున్నాను. అండ్ ఆ పూజ అక్షంతలు తీసుకుని తల మీద కూడా వేసుకున్నాం ఇద్దరం కూడా.
పూజ మొత్తం అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే టేస్ట్ చేశాను. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. వినాయక చవితి రోజు టేస్ట్ చూడకుండా చేసినా కూడా అన్ని ఐటమ్స్ అయితే బాగా కుదిరితే, మీరు ఏ ఐటమ్స్ చేశారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము వినాయకుడిని ఆ రోజు సాయంత్రమే గంగలో నిమజ్జనం చేస్తాం. సో ఈవినింగ్ దీపం పెట్టి హారతి ఇచ్చేసి వినాయకుడిని అయితే 3 సార్లు కదిపేశాం. Then మా హస్బెండ్ విగ్రహాన్ని గంగలో నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్లారు. పూజ చేస్తున్నప్పుడు ఎంత ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుందో, దాన్ని నిమజ్జనానికి తీసుకెళ్లిపోతున్నప్పుడు అంతే బాధగా అనిపిస్తుంది. మీకు అలానే అనిపిస్తుందా? అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So this is the vlog for today. See in another vlog. Bye bye.